భూమికి గగనే తనను కాపాడింది, ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా మార్చకుండా ఉన్నది ఉన్నట్లుగా నిజం వచ్చేలా చేసింది అని తెలిసిపోతుంది. ఇక ఒక చోట కూర్చొని గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మళ్ళీ అపూర్వ పంపించిన రౌడీలు భూమిని చంపడానికి కత్తులతో భూమిపై అటాక్ చేస్తూ ఉంటారు. గగన్ ఏమో కారులో వెళ్తూ భూమి ఎక్కడికి వెళ్ళిందా అని మళ్ళీ వెతుకుతూ ఉంటే భూమి ఏమో ఒక చోట కూర్చొని గడ్డం కింద చేతులు పెట్టుకొని గగన్ గురించి ఆలోచిస్తూ, అసలు నేను శరత్చంద్ర కూతుర్నని గగన్ గారికి అస్సలు ఇష్టం ఉండదు, నాపై కోపం ద్వేషం పెంచుకున్నాడు, అలాంటిది నేను శరత్చంద్ర గారి కూతుర్నని నిరూపించేలా ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చేలా చేశారు గగన్ గారు, ఎంత మంచివారు అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఒక రౌడీ కత్తి తీసుకొని భూమిపై విరుచుకుపడిపోతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే పోలీస్ ఆఫీసర్ అయిన నైని ఆ రౌడీని చితగ్గొడుతూ ఉంటుంది. అలా ముగ్గురు నలుగురు రౌడీలు చంపడానికి కత్తులతో విరుచుకుపడిపోతూ ఉంటే నైని వాళ్ళందరినీ కూడా కొడుతూ ఉంటుంది. అలా వాళ్ళందరూ పారిపోతారు. రౌడీలందరినీ చితగ్గొట్టేసి భూమిని కాపాడడంతో భూమి ఇక చాలా సంతోషంగా షాకింగ్గా నైని వైపు చూస్తూ ఉంటుంది. నైని భూమి దగ్గరికి వచ్చి, I am Naini, I am police officer, నీ కేసు ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చిన కొత్త పోలీస్ ఆఫీసర్ని నేనే అని షేక్ హ్యాండ్ ఇస్తూ పరిచయం చేసుకుంటూ ఉంటుంది. భూమి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా దండం పెడుతూ ఉంటుంది. ఇక మీదట నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా నీ సేఫ్టీ మొత్తం చూసుకునే బాధ్యత నాది అని నైని చెప్తూ, మీ నాన్నని చంపాలని చూసిన ఎవరిని కూడా నేను వదిలిపెట్టను, ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇంటి దగ్గరేమో చెర్రీ ఆలోచిస్తూ ఉంటే కేపీ తల పట్టుకొని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకోవైపు అపూర్వ కూడా టెన్షన్ పడుతూ ఉంటే వంశీ ఇంకోవైపు టెన్షన్ పడుతూ ఉంటాడు.